Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ మనకు టాప్ ఐటంగా స్కిల్ హబ్గా తెలంగాణ అంటూ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలలపై దృష్టి పెట్టామని, కనీస విద్యా ప్రమాణాలను పాటించని కాలేజీలను మూసివేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల్లో అర్హులైన అధ్యాపకులు లేరని, అలాంటి వాటిని అలాంటి వాటికి సంబంధించి అనుమతులు రద్దు చేయడం తథ్యమని అన్నారు. నిన్న హైదరాబాద్లోని ఆర్కిటెక్చర్ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్, నైపుణ్య శిక్షణ కోర్సులను సీఎం ప్రారంభించారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడినటువంటి విషయాన్ని వార్తను హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చారు. ఇక లెఫ్ట్లో చూస్తే క్యూఎస్ ర్యాంకింగ్స్ టాప్ హండ్రెడ్లో ఐఎస్బి మూడు భారత ఐఐఎంలకు చోటు అంటూ ఎంబీఏ కోర్సుల నిర్వహణ ప్రమాణాల్లో ప్రపంచ స్థాయి అగ్రశ్రేణి వంద విద్యా సంస్థల్లో భారత్కు చెందిన మూడు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లకు హైదరాబాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్కు స్థానం లభించింది అంటూ ఈ వార్తనిచ్చారు. రైట్లో చూ రైట్లో గనక మీరు చూసినట్లయితే పైన టాప్లోనే వాన రాకను పక్కాగా చెప్పే అర్కా అరుణిక సూపర్ కంప్యూటర్లను నేడు ప్రారంభించనున్నారు ప్రధాని మోదీ. ఇక మరింత ఖచ్చితత్వంతో వాతావరణ సూచనలు అనేవి వస్తాయి. వాతావరణ సూచనలను ఖచ్చితంగా జారీ చేసేందుకు, ఖచ్చితత్వంతో జారీ చేసేందుకు మార్గం సుగమమైంది అని చెప్పొచ్చు. ఎక్కడెంత వాన పడుతుందో గంటల ముందే పక్కాగా చెప్పొచ్చు అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. పైన టాప్లో బ్యానర్ ఐటం పక్కనే ఉంది. ఆంధ్రజ్యోతి బ్యానర్ ఐటం విషయానికి వస్తే రెండు నెలల్లో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలు, విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇవ్వడం ప్రభుత్వ బాధ్యత. వచ్చే ఏడాది నుంచి డిగ్రీ ఇంజనీరింగ్లో ఇంటర్న్షిప్, కనీస ప్రమాణాలు లేని ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపు రద్దు, ఉపాధి లేక వ్యవస వ్యసనాల బారిన పడుతున్న యువత అంటూ బిఎఫ్ఎస్ఐ స్కిల్ ప్రోగ్రాం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక లెఫ్ట్లో కనుక చూసినట్లయితే రుణమాఫీ కోసం రైతుల ఎదురుచూపులు, రెండు లక్షల పైన రుణం ఉన్న రైతుల్లో అయోమయం, ఏడాదిలోపు కట్టకుంటే వడ్డీ రాయితీ హులక్కే, రెవెన్యూ చేసుకుంటే పావలా వడ్డీ, లేకపోతే అధిక వడ్డీ అంట. రైతు వాటా, ప్రభుత్వ వాటా చెల్లింపులకు ఖరారు కాని తేదీ, రైతులు స్వచ్ఛందంగా రెన్యువల్ చేసుకుంటున్నటువంటి వైనం, డబ్బులు సర్దుబాటు కాక కొందరు రైతుల ఇబ్బందులు, నిధుల వేటలో ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల అవసరం అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు అర్హులకే ఇందిరమ్మ ఇల్లు, ఇది కూడా టాప్లోనే ఉంది. అర్హులకే ఇందిరమ్మ ఇల్లు, దసరా నాటికి పథకం అమలుకు కమిటీలు, విధి విధానాలు రూపొందించండి, రాజీవ్ స్వగృహ ఇళ్లను వేలం వెయ్యండి, హౌసింగ్ శాఖపై సమీక్షలో సీఎం రేవంత్. నెక్స్ట్ నెక్స్ట్ నమస్తే తెలంగాణ బ్యానర్ ఐటంగా మూసీలో భారీ స్కామ్ అంటూ ఈ సుందరీకరణ పేరిట వేల కోట్ల కుంభకోణం, పాకిస్తానీ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం, అన్ని వివరాలు త్వరలో బయటపెడతాం, మంత్రులు తలో మాట వెనక మర్మమేంటి, మూసీ శుద్ధికి కొత్తగా చేయాల్సిందేమీ లేదు, జీహెచ్ఎంసీలో ముప్పై ఒక్క ఎస్టీపీలు నిర్మించాం, సీఎం చేయాల్సిందల్లా గ్యారంటీల అమలే అంటూ వార్తనిచ్చారు. ఇక రైట్లో గనక టాప్లో చూస్తే మైనింగ్ కోరల్లో మహాశిల్ప శిఖరం అంటూ చారిత్రక రామప్ప ఆలయానికి ఓపెన్ కాస్ట్ ముప్పు, ములుగు జిల్లా వెంకటాపూర్ వద్ద ఓపెన్ గని, బొగ్గు తవ్వకాలకు కాంగ్రెస్ సర్కార్ అనుమతి. నెక్స్ట్ వెలుగు పైన టాప్లో మన ఆలయాల్లోని లడ్డూలకు టెస్టులు, ప్రముఖ గుళ్లలోని నెయ్యి ఇతర పదార్థాల శాంపిల్స్ ల్యాబ్కు తిరుపతి లడ్డూ వివాదం నేపథ్యంలో దేవాదాయ శాఖ అప్రమత్తం, అన్ని టెంపుల్స్లో తనిఖీలు చేపట్టాలని ఆదేశాలు, ఇకపై ప్రసాదాల తయారీకి విజయ నెయ్యి పాలనే వాడాలని ఆర్డర్. ఇక బ్యానర్ ఐటెం విషయం వస్తే మూసీపై యాక్షన్ అంటూ కబ్జాల చెర నుంచి విడిపించేందుకు చర్యలు, రివర్ బెడ్లోని ఇండ్ల సర్వేకు ఇరవై ఐదు స్పెషల్ టీమ్స్, ఒక్కో టీంలో తహసీల్దార్తో పాటు ఐదుగురు ఆఫీసర్లు. లెఫ్ట్లో గనక చూసినట్లయితే హైదరాబాద్ను స్కిల్ స్కిల్ హబ్గా మారుస్తామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రెండు నెలల్లో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలు, జాబ్ లేకనే కొందరు యువత డ్రగ్స్ కు బానిసవుతున్నారు, స్టూడెంట్స్ కు స్కిల్ ట్రైనింగ్ సర్కార్ బాధ్యత, సరైన ఫ్యాకల్టీ లేకుంటే ఇంజనీరింగ్ కాలేజీల గుర్తింపు రద్దు, త్వరలో పాలిటెక్నిక్ కాలేజీలను అప్గ్రేడ్ చేస్తామని వెల్లడి. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. అంతా ఒక్కటై కదిలాం అన్నటువంటి హెడ్లైన్తో ఈనాడు ప్రధాన వార్తను మీరు చూడొచ్చు. నాలుగు వందల కోట్ల విరాళాలు అందాయి, స్పందించిన అందరికీ కృతజ్ఞతలు. రాష్ట్రంలో వరద బాధితులకు ఆరు వందల రెండు కోట్ల నిధులు విడుదల, బ్యారేజీ విధ్వంసానికే వైకాపా కుట్ర చేసింది, ఎంతటి వారైనా అరెస్ట్ చేసి తీరుతామంటున్నారు సీఎం చంద్రబాబు. జీడిపప్పు యాలకులు నాసిరకమే, అత్యవసరం పేరుతో అస్మదీయ గుత్తేదారుల నుంచి అధిక ధరలకు కొనుగోళ్లు, ఐదేళ్ల వైకాపా పాలనలో తిరుమల కొండపై అడుగడుగున అవకతవకలే, విజిలెన్స్ విభాగాల్లో విస్తుపోయేటువంటి సారీ విజిలెన్స్ విచారణలో విస్తుపోయే అంశాలు త్వరలో ప్రభుత్వానికి నివేదిక. ఇక కల్తీ నెయ్యి వ్యవహారంలో ఏఆర్ డైరీ ఫుడ్స్ పై కేసు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. దీని మతలబేమి గోవిందా అంటూ నెయ్యి సరఫరాలో భారీ గోల్మాల్, పేరు ఏఆర్ది, ట్యాంకర్ వైష్ణవి డైరీది. జూలై నాలుగున వచ్చిన టీఎన్ ట్యాంకరే మళ్లా ఆరున ప్రత్యక్షమైంది, దీని వెనక మతలబేంటి అంటూ ఈ వార్తను ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఏఆర్ ఫుడ్స్ పై క్రిమినల్ కేసు, మక్కెలు ఇరగ్గొడతాం అంటూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఊరుకోం అని అంటున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. వరదల నష్టం ఏడు వేల ఆరు వందల కోట్లు, నాలుగు లక్షల మందికి ఆరు వందల రెండు కోట్ల పరిహారం రిలీజ్ చేశారు.
నెక్స్ట్ సాక్షి. ఇక్కడ బాబు కుట్రకు పోలీసు వత్తాసు అంటూ వేధించి తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించే కుతంత్రం, లడ్డూ ప్రసాదంపై దుష్ప్రచార కుట్ర, బెడిసి కొట్టడంతో చంద్రబాబు పన్నాగం. వీర విధేయ పోలీస్ అధికారులతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, సిట్ ఏర్పాటు తర్వాత కూడా పోలీసులకు ఫిర్యాదు. ముందు రోజు రాత్రే సీఐని వీఆర్కు పంపిన ప్రభుత్వం, తమ అనుకూల అధికారిని నియమించిన తర్వాతే ఫిర్యాదు. ఇప్పటికే వీర విధేయులతో సిట్, తాజాగా పోలీసు అస్త్రం, తమ కుట్రను ప్రశ్నిస్తున్న వారిని వేధించేందుకు బాబు వ్యూహం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇరవై ఏడున తిరుమలకు వైఎస్ జగన్. వరద సాయం విడుదల, బాధితులకు ఆరు వందల రెండు కోట్ల పరిహారం పంపిణీ, సీఎం సహాయ నిధికి నాలుగు వందల కోట్ల విరాళాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించేది లేదు, ముఖ్యమంత్రి చంద్రబాబు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tune.